భూమి కేపీతో అత్తయ్యని తీసుకొని గుడికి వెళ్ళమని అంటూ ఉండగా నేను వదిలేసిన చేయిని వాడు పట్టుకొని పుట్టినరోజు సంబరాలు ఘనంగా చేస్తున్నాడమ్మా, ఇప్పుడు తనని డిస్టర్బ్ చేయడం వద్దు అని అంటూ ఉండగా ఏంటి మామయ్య అలా మాట్లాడతావు, నిజంగా మీరిద్దరు గుడికి వెళ్తే బాగుంటుంది, నేను ఇప్పుడు అత్తయ్యకి కాల్ చేస్తాను ఆగండి అంటూ శారదాకి కాల్ చేయగా గగన్ పక్కనే ఉండడంతో పక్కకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది శారద. చెప్పు భూమి అంటుండగా హ్యాపీ బర్త్డే అత్తయ్య అంటుంది భూమి. నీకు తెలుసా అని శారద అవాక్ అవుతూ ఉండగా మామయ్య గారు చెప్పారు. అంతేకాదు మీ అబ్బాయి మీకోసం చేసిన ఏర్పాట్లని సెలబ్రేషన్స్ని బయట నుండి చూస్తూనే ఉన్నాం అనగానే శారద బయటికి చూస్తుంది. దాంతో భూమి హాయ్ అంటూ చెయ్యూపుతుంది. ఇక కేపీ కూడా చెయ్యూపుతాడు. మామయ్య గారు మీతో మాట్లాడతారంట అని అనగానే వద్దు అంటుంది శారద. కానీ వినకుండా కేపీకి భూమి ఫోన్ ఇచ్చేయడంతో హ్యాపీ బర్త్డే శారద అంటాడు ప్రేమగా కేపీ. Thank you అని శారద సిగ్గుపడుతూ రిప్లై ఇస్తుంది. అప్పుడు మళ్ళీ భూమి ఫోన్ లాక్కొని ముత్తైదువు ఎవరైనా కూడా భర్తతో కలిసి ఈరోజు గుడికి వెళ్ళాలి అనుకుంటారు, మీరు రండత్తయ్య అంటుండగా వద్దు అని శారద గట్టిగా అరుస్తుంది. సరే రాకండి, నేనే లోపలికి వచ్చి మామయ్య గారితో మిమ్మల్ని గుడికి పంపించమని మీ అబ్బాయితో గొడవ వేసుకుంటాను, ఇంకాస్త దూరం పెరుగుతుంది మా మధ్యలో అంతే కదా అని అనగానే అల్లరి పిల్ల అని తిడుతూ ఉంటుంది శారద. పర్లేదు, నా స్టూడెంట్ లక్ష్మి అనే అమ్మాయి ఉంటుంది అక్కడ, మీకు హెల్ప్ చేస్తుంది, తొందరగా వచ్చేయండి అంటూ కాల్ కట్ చేస్తుంది భూమి. ఎవరమ్మా ఫోన్ అని గగన్ అడుగుతుండగా పంతులు గార్రా ఈరోజు నడిచి గుడికి రమ్మన్నారు అని అంటూ ఉండగా అలా ఎలా వెళ్ళనిస్తానమ్మా, నేను డ్రాప్ చేస్తాను, నేను గుడి బయట నిలబడతాను, నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని గగన్ అంటూ ఉండగా వద్దు నానా నేను వెళ్తాను అంటుండగా పిల్లలందరూ ఒక్కసారిగా గగన్ని చుట్టుముట్టి మీరు ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తున్నారు కదా అన్నయ్య, నేను వెళ్తాను అంటూ లక్ష్మి భూమి స్టూడెంట్ శారదా పక్కకి వస్తుంది. నేను వెళ్తానులే అన్నయ్య అమ్మతో గుడికి అంటుండగా నువ్వు వద్దే, లక్ష్మి వస్తుంది కదా నేను వెళ్తాను అంటూ గబగబా బయటికి నడుస్తుంది శారద. బయటికి వచ్చేసరికి వెళ్ళండి అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను, మీ అబ్బాయిని మేనేజ్ చేస్తాను, లక్ష్మి కూడా ఇక్కడే ఉంటుంది అనగానే తప్పక స్కూటీ పైన గుడికి బయలుదేరుతుంది శారద కేపీతో పాటు. ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు కేపీ. గుడి ముందుకు రాగానే ఇక మీరు వెళ్ళండి అని శారద వెళ్ళిపోబోతుండగా నీతో కలిసి దర్శనం చేసుకుంటాను శారద అని కేపీ బ్రతిమిలాడుతున్నా కూడా వినకుండా రెండు అడుగులు వేసేసరికి అక్కడ వాళ్ళ మాటలు వినబడతాయి శారదాకి. ఇక్కడ భార్యని ఎత్తుకొని భర్త గుడి మెట్లెక్కి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట అనగానే శారద అలాగే నిలబడిపోతుంది. ఇక అక్కడికి వచ్చిన కేపీ శారదాతో, లోకం దృష్టిలో మనిద్దరం భార్యాభర్తలం కాకపోయినా, మన బంధానికి విలువ లేకపోయినా నీ దృష్టిలో మన బంధానికి విలువ ఉందని నేను అనుకుంటున్నాను. గగన్ భూమిల లైఫ్ బాగుండాలనేదే నా కోరిక కూడా. నేను నీతో కలిసి నడిచి గుడికి వస్తాను, నాకు ఛాన్స్ ఇవ్వు అని అడుగుతాడు కేపీ. కానీ శారద 2 అడుగులు వేసి నిలబడిపోతుంది. కానీ కేపీ అదేది పట్టించుకోకుండా thank you Sharada అని శారద దగ్గరికి వెళ్ళి శారదాని ఎత్తుకుంటాడు. ఇక శారద కూడా పర్మిషన్ ఇచ్చినట్టు గోల చేయదు. ఇక మరోవైపు అదే గుళ్ళో ఉన్న గోరెంటాకు పెళ్లి కావాలని దండం పెట్టుకుంటూ ఉండగా ఒక పడుచు అబ్బాయి పక్కన వచ్చి నిలబడడంతో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అనుకున్న ఆ పంతులు గారు దీర్ఘ సుమంగళి భవ అని అనగానే ఛీ ఈవిడ నా భార్య కాదు అంటూ వెళ్ళిపోయి పక్కన గర్ల్ ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతుండగా తనతోనే మాట్లాడుతున్నాడేమో అనుకుంటుంది గోరెంటాకు. ఇక అక్కడ చిన్న ఇష్యూ అవుతుంది. ఇక సారీ బామా అని చెప్పగానే మండిపడుతూ వాణ్ణి కొడుతూ ఉంటుంది గోరెంటాకు. ఇక వాడు పారిపోగానే ఎదురుగా శారదాని ఎత్తుకొని వస్తున్న కేపీ గోరెంటాకు కంటపడతాడు. ఏంటి అని అనుకొని పక్కకి తప్పుకొని వాళ్ళు పైకి వెళ్ళగానే నాకు ఒక్క పెళ్లి కాలేదు, నీకిద్దరు పెళ్ళాలు కావాలా అని అపూర్వకి కాల్ చేసి జరిగిన విషయం అంతా చెప్పేస్తూ ఉంటుంది. ఆ కేపీ శారదాతో కాదు కాదు శారదాని మోసుకొని గుడికి వచ్చాడు అంటూ గుడి అడ్రస్ కూడా చెప్పగానే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి కేపీకి శారదాకి నీకు భయం లేకుండా పోయింది, అసలు కేపీ శారదాని తీసుకొని గుడికి వెళ్ళాడంట వెంకటేశ్వర స్వామి గుడికి అనగానే అది నిజమైతే ఈరోజే నా చేతిలో శారదాకి చివరి రోజు అని ఆవేశంగా గన్ తీసుకొని బయలుదేరుతాడు శరత్చంద్ర. మరోవైపు పిల్లలందరికీ కథ చెప్పాక నేను ఒక్కొక్క స్వీట్ మీ నోట్లో పెడతాను, మీరు కరెక్ట్గా స్వీట్ నేమ్ గెస్ చేయాలి అనగానే అలాగే అని డన్ అంటుంటారు పిల్లలందరూ. ఇక పిల్లలందరికీ నోట్లో స్వీట్ పెడుతూ వాళ్ళు చెప్పిన కరెక్ట్ రాంగ్ ఆన్సర్స్ని చెప్తూ ముద్దులు పెడుతూ ముద్దులు పెట్టించుకుంటూ ఐఫై ఇచ్చుకుంటూ ఉంటాడు గగన్. అదే లైన్లో భూమి చివరన నిలబడి ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ అయిపోగానే గగన్ ముందుకి వచ్చి ఆ అని నోరు చాపుతుంది. భూమిని చూసి కోపంగా అక్కడికి వెళ్ళి ఒక దిష్టి నిమ్మకాయకి మిర్చి కట్టుండడం చూసి ఆ మిర్చిని తీసుకొచ్చి భూమి నోట్లో పెడతాడు గగన్. దాంతో ఒక్కసారిగా కొరికి ఆ ఆ అని మంట పుట్టడంతో అరుస్తూ ఉంటుంది భూమి. స్వీట్ పెట్టమంటే మిరపకాయ పెడతావా, నోరు మండిపోతుంది అని భూమి అరుస్తుండగా నీలాంటి రాక్షసికి స్వీట్ కాదు మిర్చియే పెట్టాలి అంటూ వెళ్ళిపోతాడు గగన్. అప్పుడు భూమి స్వీట్ తిని నోరు ఊదుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతున్న శారద వెంట పడతాడు కేపీ నీతో కలిసి నిజంగా జీవితం పంచుకోవాలి అనుకుంటున్నాను అని అంటూ ఉండగా, లోకం దృష్టిలో మీరు నేను భార్యాభర్తలం కాదు, మన బంధానికి విలువ లేదు, మన ఇద్దరం కలిసి వెళ్తే నేను దిగజారిపోతాను అంటూ ఉండగా, నీతో కలిసి జీవించాలి అనుకుంటాను అని అంటూ ఉంటాడు కేపీ. ఏం మాట్లాడుతున్నారు? అలా చేస్తే మీరాకి అన్యాయం జరుగుతుంది, మీరా దగ్గరుంటే నాకు అన్యాయం జరుగుతుంది, ఇలా కాకుండా ఇప్పటిలాగే ఉంటే బెటర్ అని శారద వార్నింగ్ ఇస్తుంటుంది. మరోవైపు వీళ్ళిద్దరిని చంపడానికి శరత్చంద్ర వస్తూ ఉంటాడు. ఏదైనా గొడవ జరగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.